బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. డిచ్పల్లి మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి వద్ద బీఆర్ఎస్ నాయకులు నల్లవెల్లి సాయిలు జెండా ఎగురవేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మాజీ మండల అధ్యక్షుడు శక్కరికొండ కృష్ణ, నీరడి పద్మారావు, కోఆప్షన్ నయీం, ఒడ్డెం నర్సయ్య, మహిళా ప్రెసిడెంట్ పుప్పాల గీత, రాథోడ్ సుధాం, లింగం యాదవ్, గోపు నడిపన్న బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శక్కరికొండ కృష్ణ మాట్లాడుతూ ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగం అంకితం చేసిన రోజును స్మరిస్తూ గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని, అందరికీ సంక్షేమ ఫలాలు అందాయని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన పదమూడు నెలల్లోనే సంక్షేమ ఫలాలు అందక ప్రజలు విసిగిపోయారని ఆరోపించారు.
కేసీఆర్ నాయకత్వం, గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. బోలో బోలో
భారత్ మాతా కీ భారత్ మాతా కీ बोलो स्वतंत्र भारत की
భారత్ మాతా కీ.
జై స్వతంత్ర భారత్ కి,
భారత్ మాతా కీ జై. కేసీఆర్ జై. గోవండా.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, రూరల్ టైగర్ గవర్నర్ నాయకత్వం, యువ నాయకుడు జగనన్న నాయకత్వం. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. తెలంగాణ.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
జై తెలంగాణ.
జయశంకర్ ఆశయాలను, జయశంకర్ ఆశయాలను, జయశంకర్ ఆశయాలను, జయశంకర్ ఆశయాలను. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై గోవన్న, జై గోవన్న, జై గోవన్న.
కోఆప్షన్ మెంబర్ తెలంగాణ
తెలంగాణ.
భారత్ మాతా.
बोलो स्वतंत्र भारत की జై. కేసీఆర్ జై. ఈ రోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి డిచ్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ నాయకులం అందరం కలిసి మరి ఇక్కడ ఘనంగా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. మరి మరి ఎందరో మహాశయుల స్ఫూర్తితోటి వచ్చిన స్వాతంత్రం ప్రజలందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందే విధంగా భారత రాజ్యాంగాన్ని అంకితం చేసిన రోజు. మరి ప్రజలందరూ గత గడిచిన పది సంవత్సరాలలో మరి సంక్షేమ ఫలాలు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అందరికీ చాలా చక్కగా అందినాయి. మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా అష్ట కష్టాలు పడుతున్నారు. ప్రజలందరూ కూడా మరి మేము ఏం తప్పు చేసినామో అని వారందరూ కూడా మదన పడుతున్న సందర్భంలో మళ్ళా కేసీఆర్ రావాలా, బాపు నువ్వు ఎక్కడున్నా రావాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్న తరుణంలో మళ్ళొక్కసారి కేసీఆర్ ఆశీర్వదించే అవకాశం ముందుంటాయి. కాబట్టి మరి స్థానిక సంస్థల్లో మరి టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ సత్తా చూపించే విధంగా మరి ప్రజలందరూ కూడా మరి తెరాస వైపు మొగ్గు చూపుతున్నారు. మరి వారికి మేమందరం కూడా హృదయపూర్వకంగా స్వాగతం తెలుపుతూ మరి మా మాకు ఇచ్చే ధైర్యంతో మేము ఇంకా ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతూ, మరి ఈ సందర్భంగా మరి మా రూరల్ మాజీ శాసనసభ్యులైనటువంటి బాజిరెడ్డి గోవన్న గారికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మరి అలాగే డిచ్పల్లి మండల ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై భారత్,
జై తెలంగాణ.
జై తెలంగాణ.